పండగలు వస్తున్నాయి, ఫంక్షన్స్ కూడా వస్తున్నాయి. కొద్ది స్వతంత్రించి పిల్లలకి బట్టలు తీసుకుని పెట్టాను. నాలుగు రోజులు పోయాక నాకు కూడా ఒక చీర తీసుకోమని అడిగాను. సరే, చీరల షాప్కి బయలుదేరాం. కొంచెం ఖరీదైన చీరలు చూడడం మొదలెట్టాను. ఒక చీర సెలెక్ట్ చేసుకున్నాను కూడాను. ఆ చీరని పళ్ళు అది చూస్తూ ఎలా ఉంది ఈ చీర అని పక్కకి చూశాను. మొహం ప్రసన్నంగా లేదు. సరే అని అర్థమయ్యి సరే అనుకుని ఇంకా కొంచెం తక్కువలో ఉన్న చీరలు చూడడం మొదలెట్టాను. ఆ చీరలు చూస్తూ ఉండగా నా చెవి దగ్గర గొంతు వినపడింది. ఇంకా కొంచెం తక్కువలో ఉన్న చీరలను చూపిస్తూ, ఇవైతే రెండు తీసుకోవచ్చు నువ్వు అన్నారు. బాగా నచ్చిన చీర వంక ఆపేక్షగా చూసి ఒక చీరకి ఇంకో చీర కూడా తీసుకోవచ్చు అని బోనస్గా ప్రకటించిన చీరలకేసి దృష్టి సారించాను. ఏం చేస్తాం, వడ్లతో తట్టెండాలి మరి. ఏమిటి ఎప్పుడూ మగవాళ్ళు డామినేట్ చేసే సంఘటనలే చెప్తారు అనుకుంటున్నారా? లేదండి, వస్తున్నా వస్తున్నా. అన్ని రకాల మనస్తత్వాలని సంఘటనలని టచ్ చేయాలనే ఈ సంసారంలో వడ్లతో తట్టెండాలి అనే సామెత ఆధారంగా చేసే ఈ వీడియోలు. కొంచెం చేదస్తపు పైతరం కదండి. చిన్నతనం నుంచి చూసిన సంఘటనల్లో ఎక్కువ మేల్ డామినేషన్వే ఉన్నాయి సుమండి. అయితే అది ఆ తరాల్లో. తరాలు మారుతుంటే కొంత కొంత మార్పు వచ్చి పరిస్థితులు కొంత మెరుగుపడ్డాయనే చెప్పాలి. సరదాగా చిన్న హాస్యపూరితమైన సంఘటన గుర్తు చేసుకుందామా? అది అయ్యాక మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.
ఏమేవ్ టైం అయిపోతుంది, తొందరగా తెమిలేడు.
తెములుతున్నానండి.
ఏం తెమిలడమో ఏమో, పొద్దున్నుంచి పేపర్ చదువుతున్న వాణ్ణి చదువుతున్నట్టే ఉన్నాను, నీకు మాత్రం తెమిలికలేదు. పెద్దాడికి లాగు చొక్కాలేసావా?
వేశానండి.
చిన్నోడికి నీళ్ళోసావా?
పోసానండి.
పెద్దదానికి జడలేసావా?
వేశానండి.
చిన్నదానికి పాలు పట్టావా?
పట్టానండి.
పిల్లలందరికీ టిఫిన్లు పెట్టావా?
పెట్టానండి.
ఏం పెట్టడమో ఏమో, పొద్దున్నుంచి పేపర్ చదువుతున్న వాడిని చదువుతున్నట్టే ఉన్నాను, నీకు మాత్రం స్పీడ్ లేదు పాడు లేదు. అదిగో ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు, వచ్చి తలుపు తీసాడు.